నాని పక్కన pooja hegde సూట్ అవుతుందా? అసలు విషయంలోకి వెళితే ఒకప్పుడు టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అత్యంత బిజీ హీరోయిన్గా పేరు సొంతం చేసుకుంది pooja hegde. సౌత్ సినీ ఇండస్ట్రీలో butta bommaగా భారీ పాపులారిటీ సొంతం చేసుకున్న pooja hegde ప్రస్తుతం నాని, సుజిత్ కాంబినేషన్లో రాబోతున్న సినిమాలో హీరోయిన్గా ఎంపిక అయింది అనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇలాంటి రూమర్స్ పుట్టుకొస్తున్న వేళ ఇండస్ట్రీలో సరికొత్త అనుమానాలు మొదలయ్యాయి. అసలు నాని పక్కన pooja hegde సూట్ అవుతుందా అంటూ అభిమానులు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి అసలు విషయం ఏమిటో ఇప్పుడు చూద్దాం. అసలు విషయంలోకి వెళితే ఒకప్పుడు టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అత్యంత బిజీ హీరోయిన్ గా పేరు సొంతం చేసుకుంది pooja hegde. వరుస అవకాశాలు తలుపు తట్టడంతో కథల ఎంపిక విషయంలో కాస్త తడబడింది. చివరిగా ఆచార్య సినిమాలో కనిపించిన ఈమె వరుస డిజాస్టర్లు ఎదురవడంతో మళ్లీ తెలుగు చిత్రాలలో కనిపించలేదు. దీనికి తోడు ఇటీవల లోకేష్ కనగరాజు దర్శకత్వంలో రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ సినిమాలో మోనికా అంటూ స్పెషల్ సాంగ్ చేసి ఆకట్టుకుంది. కానీ ఒక రేంజ్ లో అయితే ఈమెకు గుర్తింపు లభించలేదు అనే చెప్పాలి. ప్రస్తుతం టాలీవుడ్ లో రవి నెలకుడిటి దర్శకత్వంలో దుల్కర్ సల్మాన్ హీరోగా చేస్తున్న చిత్రానికి సంతకం చేసింది. దీనికి తోడు ఇప్పుడు నాని ఎక్స్ సుజిత్ అనే వర్కింగ్ టైటిల్లో రాబోతున్న చిత్రంలో కూడా ఇప్పుడు ఈమెను హీరోయిన్ గా తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి సుజిత్ ట్రేడ్ మార్క్ తో కూడిన స్టైలిష్ యాక్షన్ కామెడీ మూవీగా ఈ చిత్రం రాబోతుంది. అటు ప్రస్తుతం నాని శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the paradise సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి అయిన వెంటనే సుజిత్ ప్రాజెక్ట్ ను ప్రారంభించాలని ఆలోచిస్తున్నారట. ఈ చిత్రాన్ని నిహారిక ఎంటర్టైన్మెంట్, యునానిమస్ ప్రొడక్షన్తో కలిసి నిర్మిస్తున్నారు.